హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel AtoZ Mom's Cooking. ఈరోజు మనం చిన్నపిల్లలకైనా పెద్దవారికైనా ఎంతో నచ్చే healthy and tasty fruit custard ఎలా చేయాలో చూద్దామండి. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని అర లీటర్ పాలు పోసుకోవాలి. పాలు పొంగు వచ్చేలోపు ఒక కప్పులో 4 స్పూన్ల వెన్నెలా ఫ్లేవర్ custard పౌడర్ని తీసుకొని దానిలో కొద్దిగా పాలు పోసి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలండి. పాలు 2 నిమిషాలు మరిగిన తర్వాత గరిటెతో బాగా కలుపుకుందాం. ఇందాక కలిపి పెట్టుకున్న custard మిల్క్ని దీంట్లో కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలండి. ఇక్కడ నేను బెల్లం వాడుతున్నాను కాబట్టి లాస్ట్లో వేసుకుంటున్నాను. ఒకవేళ మీరు చక్కెర వాడే పని అయితే ఇక్కడే యాడ్ చేసుకోవచ్చు. పాలు ఉండలు కట్టకుండా గరిటెతో కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగు అంటుతుంది. పాలు కొద్దిగా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనిద్దాం. చల్లారాక పెరుగులాగా చిక్కబడుతుందండి. దీంట్లో ఒక కప్పు బెల్లం వేసుకొని బాగా కలుపుకొని మిక్సీ పట్టుకుందామండి. మిక్సీ పట్టడం వల్ల బెల్లం కరిగి custard మిల్క్ స్మూత్గా తయారవుతుందండి. దీన్ని వేరే బాక్స్లోకి తీసుకుని డీప్ ఫ్రిడ్జ్లో ఒక 2 గంటలు ఉంచాలి. 2 గంటల తర్వాత ఇలా ఉంటుందండి. దీన్ని ఒకసారి బాగా కలుపుకుందాం.
దీంట్లోకి మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ తీసుకోవచ్చండి. నేనైతే కొన్ని సన్నగా తరిగి పెట్టుకున్న జీడిపప్పు పలుకులు, బాదం పలుకులు, డ్రై కివి, ఖర్జూరం తీసుకున్నానండి. ఇక్కడ మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ తీసుకోవచ్చు.
తర్వాత కొన్ని ఫ్రూట్స్ ముక్కలుగా చేసి పెట్టుకున్నానండి. వీటిని కూడా దీంట్లోకి కలుపుకుందాం.
యాపిల్ ముక్కలు, దానిమ్మ గింజలు, గ్రీన్ గ్రేప్స్, బ్లాక్ గ్రేప్స్, అరటిపండు ముక్కలు. వీటన్నింటినీ బాగా కలుపుకొని గ్లాస్లో సర్వ్ చేసుకొని తాగితే చాలా బాగుంటుందండి. కొందరు పిల్లలు ఫ్రూట్స్ తినడానికి మారం చేస్తారు కదండి, ఇలా చేసి రుచి చూపించారంటే మళ్ళీ మళ్ళీ కావాలంటారు. దీన్ని ఒకసారి తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.